Hello everyone, welcome back to Brundha's Kitchen. ఈరోజు మనం ఒక హెల్తీ లడ్డు రెసిపీని అయితే చూద్దాము. అదేనండి కొబ్బరి బెల్లం లడ్డు. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ కొబ్బరి లడ్డూని అప్పటికప్పుడు రెడీ చేసుకుని తినేయచ్చు. దీనికి కేవలం ఒక కంప్లీట్ కొబ్బరి అలాగే బెల్లం ఉంటే సరిపోతుంది. దీన్ని సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కంప్లీట్ కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ మిక్చర్ని ఒక వెడల్పుగా ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిక్చర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కొంచెం ఎవాపరేట్ అయిన తర్వాత ఇందులోకి బెల్లంని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుములో సగం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే బెల్లంని కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. బెల్లం కొబ్బరిలో కంప్లీట్గా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. బెల్లం ఇందులో కొంచెం కలిసిన తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా ఇందులో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బెల్లం అనేది కొంచెం కరుగుతుంది. అలాగే మనం ఏ స్వీట్స్లోనైనా నెయ్యి వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. సో బెల్లం మంచిగా కరిగేలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్స్ చేస్తే బెల్లం అనేది కొంచెం ఫాస్ట్గా కరుగుతుంది. బెల్లం ఇందులో కంప్లీట్గా కలిసిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఇలాచి పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టు టెక్స్చర్ వస్తే మనకు లడ్డు కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్చర్ కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకొని వీడియో చూపిస్తున్నట్టు లడ్డూని ప్రిపేర్ చేసుకోవడమే. సేమ్ ప్రాసెస్లో మిగతా లడ్డూని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, హెల్తీగా ఈజీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి బెల్లం లడ్డు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching this video.